రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఒక సాధకుడు మమ్మల్ని సంప్రదించి, మా శత్రువు మా పైన మాటి మాటికి తాంత్రిక ప్రయోగాలు చేపిస్తున్నాడు. ఆ ప్రయోగాల ద్వారా మా ఇంట్లో భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయి, అనారోగ్యాలకి గురవుతున్నాము, విచిత్రమైన పీడకలలు వస్తున్నాయి. మా శత్రువు ఎవరో మాకు తెలుసు. అతను ముందు బాగానే మాట్లాడుకుంటూ వెనకాల మా పైన చెడు ప్రయోగాలు చేస్తున్నాడు. అతను చేసే ప్రయోగాలు తిరిగి అతనికి తగిలేలాగా ఏదైనా మంత్రం ఉంటే అందించండి అని మమ్మల్ని ఒక సాధకుడు వరంగల్ నుంచి అడగడం జరిగింది. ఆ సాధకుడి కొరకు ఈ వీడియోలో శత్రువు ప్రయోగించే ప్రయోగాలు ఏవైతే ఉంటాయో అవి శత్రువు పైన తిరిగి తిప్పికొట్టే విధంగా ఒక గుప్తమైన మంత్రాన్ని అందించబోతున్నాము. ఈ మంత్రాన్ని జాగృతం చేసుకోవడం చాలా సులువు. శనివారం రోజున ఈ మంత్రజపం ప్రారంభించాలి. మరలా వచ్చే శనివారం వరకు ఈ మంత్రజపం చేయాలి. ఈ ప్రకారంగా వారం రోజులు ఈ మంత్రాన్ని జపం చేస్తే మంత్రం జాగృతం అవుతుంది. ఆ తర్వాత మీరు మంత్రాన్ని ప్రయోగించడం కొరకు అర్హతను పొందుతారు. ఎందుకంటే కనీసం ఈ మంత్ర ఊర్జశక్తిని మీరు పొందడానికి వారం రోజులైనా పడుతుంది కనుక మీరు ఈ మంత్ర ఊర్జాశక్తిని ముందు మీరు జాగృతం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఈ మంత్రాన్ని ప్రయోగించవచ్చు. ఎవరైతే శత్రువులు మీ పైన ప్రయోగాలు చేస్తారో, నిజంగా ప్రయోగాలు చేస్తే ఖచ్చితంగా వారి పేరు జోడించి ఈ మంత్రంలో ప్రయోగం చేసినప్పుడు ఏ ఉద్దేశంతో మీ పైన ప్రయోగం చేశారో, మీకు ఏ రకమైన అపాయము చెడు చేయాలని ప్రయోగం చేశారో అదే వాళ్ళ జీవితంలో జరుగుతుంది. ఒక రకంగా తిప్పికొట్టడం అని కూడా అంటారు దీన్ని. ఈ మంత్రాన్ని ఎవరైనా ప్రయోగం చేయవచ్చు. సాధకుడు అడిగిన విధంగా సాధకుడి కొరకు, అలాగే శత్రు ప్రయోగాల నుంచి సమస్యలను ఎదుర్కొంటున్న వారందరికీ ఈ మంత్రాన్ని అందిస్తున్నాము. ఈ మంత్రానుష్ఠానం వారం రోజులు ఉంటుంది. ఈ మంత్రానుష్ఠానంలో రుద్రాక్షమాల జపం కొరకై వినియోగించండి. అలాగే ఎరుపు రంగు ఆసనం పరుచుకొని పూజ గదిలో, ఏకాంత గదిలో శుభ్రంగా ఎరుపు రంగు ఆసనం పరుచుకొని కూర్చొని ఎరుపు రంగు వస్త్రధారణ చేసి, లేదా తెలుపు రంగు, పసుపు రంగు ఈ మూడింట్లో ఏదైనా ఒక వస్త్రధారణ చేసి మీరు ఈ అనుష్ఠానాన్ని కొనసాగించాలి. ప్రతిరోజు రాత్రి 8 గంటల తర్వాత మంత్రజపం చేయాలి. ఈ వారం రోజుల మంత్రజపంలో మాంసాహారం తినకూడదు. పవిత్రంగా ఉండి ఈ మంత్రజపం చేయాలి. ఈ ప్రకారంగా వారం రోజులు ఈ మంత్రజపం కనీసం రోజు 2 మాలలు చేయాలి. వారం రోజుల తర్వాత ఈ మంత్రాన్ని మీరు ప్రయోగించడానికి అర్హులవుతారు.
ఈ మంత్రానుష్ఠానం ఎవరైతే చేస్తారో వారు వారం రోజులు జపం చేసి మంత్రాన్ని జాగృతం చేసుకున్న తర్వాత మమ్మల్ని సంప్రదించండి. ఈ మంత్ర ప్రయోగం ఏ ప్రకారంగా చేయాలి, అలాగే ఏ సమయంలో ఈ మంత్ర ప్రయోగం శత్రువు పైన చేయాలి అనే విషయాలనేవి, ఆ ప్రయోగ విధానం అనేది ఖచ్చితంగా ఈ అనుష్ఠానం చేసిన వారికి వివరిస్తాము. అలాగే అనవసరంగా అమాయకులపైన ఇలాంటి మంత్ర ప్రయోగాలు చేసినట్లయితే అవి పనిచేయవు, ఫలించవు కూడా. అందుకని 100కి 100% ఎవరైనా మీ పైన చెడు ప్రయోగాలు చేస్తున్నారు, చేపిస్తున్నారు అనే సందర్భంలోనే ఈ మంత్ర జపం అనేది చేయండి. అంతే తప్ప ఏదో ఈర్ష్యాభావంతో, దురుద్దేశంతో ఇతరులను ఇబ్బంది పెట్టాలి అనే ఆలోచనతో ఇలాంటి ప్రయోగాలు చేస్తే అవి పనిచేయవు. ఎవరైతే ఈ మంత్రానుష్ఠానం చేస్తారో శనివారం రోజు నుంచి ప్రారంభించి మరలా వచ్చే శనివారం వరకు ఈ అనుష్ఠానాన్ని కొనసాగించండి. ఈ అనుష్ఠానం అయిన వెంటనే మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. సంప్రదించిన తర్వాత ఈ యొక్క మంత్రాన్ని ఏ ప్రకారంగా ప్రయోగించాలి అనే విషయం మీకు క్షుణ్ణంగా వివరిస్తాము. మంత్రం ఒకసారి నేను చదివి వినిపిస్తాను. గురు రామార్జున్ బరో బీర్ మారిల్ చోక్ బాన్ జేస్థానే జన్మిలో బాన్ ఫిరే చలీ జాయ్ గురూర్ ఆజ్ఞా బాన్ ఫిరే చలీ జాయ్ అముఖేర్ శత్రు బానేకి కోరిబే తాయ్ ఉడుకార్ సో ఆ. ఇది మంత్రము. మంత్రం కాస్త విచిత్రంగా ఉంటుంది. ఈ మంత్రము గ్రామీణ సంప్రదాయానికి సంబంధించిన మంత్రము. సాధకులు ఈ మంత్రాన్ని చక్కగా వీడియోలో మీకు అందించడం జరుగుతుంది కనుక స్క్రీన్ షాట్ తీసుకొని ఈ మంత్రాన్ని బాగా ప్రాక్టీస్ చేసుకోండి. ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని మీరు జపం కొరకై వినియోగించండి. వారం రోజుల అనుష్ఠానం తర్వాత ఈ మంత్రాన్ని మీరు శత్రువు పైన ప్రయోగించేందుకు వినియోగించవచ్చు. ఎలా వినియోగించాలి, ఏ ప్రకారంగా వినియోగించాలనేది ఈ అనుష్ఠానం చేసిన వారికి కానీ లేదా త్వరలో వచ్చే వీడియోలో ప్రయోగ విధానం అనేది కూడా చక్కగా ఒక వీడియో చేసి వివరించడం జరుగుతుంది. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.